బారిగూడ వాగు నుండి అక్రమంగా ఇసుక తరలిస్తున్న ఇసుక మాఫియా సభ్యులు ఆ యొక్క న్యూస్ని కవరేజ్ చేయడానికి వెళ్లినటువంటి రిపోర్టర్పై దాడికి యత్నించారు దుండగులు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా బెజ్జూరు మండలంలోని భారెగూడ వాగు నుండి ప్రతిరోజు రాత్రింపగలు ఇసుక మాఫియా ఇసుకను తరలిస్తున్న నేపథ్యంలో న్యూస్ కవరేజ్ కోసం వెళ్లినటువంటి దినపత్రిక రిపోర్టర్ పళ్లెం రవికుమార్ పై దాడికి ఇసుక మాఫియా ప్రయత్నించింది. వీడియోలు తీసి ఏం చేస్తావు, ఎవరికి చెప్పుకుంటావు చెప్పుకో అంటూ దుర్భాషలాడుతూ దాడికి యత్నించడంతో గ్రామస్తులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా రిపోర్టర్ మాట్లాడుతూ గ్రామస్తులు అడ్డుకోకపోతే ఇసుక మాఫియా వారు నాపై దాడి చేసి చంపేవారని, ఇసుక మాఫియా సిబ్బంది వల్ల ప్రాణహాని ఉందని స్థానిక ఎస్ఐకు చరవాణి ద్వారా తెలిపానని తెలిపారు. దాడిని రిపోర్టర్లు ఖండించాలని, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని, దాడి చేయుటకు యత్నించిన ఇసుక సిబ్బందిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఇక్కడ చూడు, కళ్యాణ్ చెప్తున్నా, ఇక్కడ నేను రిపోర్టర్ని.
మాట్లాడు.
నా మీద చేయబడితే నీ బండి పోతే నువ్వు పోతావు, అందరు పోతారు.
బిల్డింగ్ ఎందుకు కట్టుకుంటారు?
అర్థమైందా? నువ్వు పోతావు, సీదా పోతావు, పక్క పోతావు.
ఆగు.
రాకులు మీరు
నా మీద చేయబడి, నేను రిపోర్టర్ని, బై డిస్ట్రిక్ట్ రిపోర్టర్ని.
అరే ఇప్పుడు ఏమైంది?
నా మీద చేయబడితే నువ్వు పోతావు.
నువ్వు ఒకసారి నువ్వు ఒకసారి ఫోన్ మాట్లాడు.
ఎట్లా పోతావు తెలుసా? పోతావు. ఎవరాలు?
అది
నేను ఇప్పుడు ఎస్ఐ ఫోన్
ఏ ఫోన్
నువ్వే అన్నావుగా.
చేస్తావు, ఎస్ఐ
ఆగా, ఫోన్ లేదు, ఏం లేదు, పోయి రాకులే.
అరే లేదు, మమ్మల్ని తెచ్చిన ఆయన అంటే నేనేమంటాను ఈయనని?
చేస్తాను. నువ్వు ఎవరిని ఎవరిని మాట్లాడు, ఏం మాట్లాడుతున్నావు?
ఊళ్ళో కూర్చుని తిరుపతిలో కట్టుకున్నాడు బిల్డింగ్.
మాట్లాడతావు సీదా. ఇప్పుడు ఎస్ఐతో మాట్లాడతావు.
ఏ ఫోన్ రాకులే,
మరి
అరే ఆ సార్తోనైతే మాట్లాడినావు, ఈయన ఫోన్ చేయమన్నాడు కదా.
రాకులే సార్.
ఇప్పుడు ఇక్కడ రుబాబ్ మాట్లాడితే కుదరది.
ఇప్పుడు ఎవరు మాట్లాడినారు బాబు?
మీద పడి కొడతారా నన్ను?
కళ్యాణ్ రాకులు రా.
అరే నేను ఆయన ఏమన్నాను?
ఇప్పుడు లేబర్ మేము అంటలేము.
ఎవరు మొన్న చూస్తాను.
ఇప్పుడు నువ్వు మాట్లాడతాను, నీ ట్రాక్టర్ నీ కథ మాట్లాడతాను, మాట్లాడు.
ఆగు, ఆగు, ఆగు. సత్యాన్ని ఏ పక్కకు నేను ఇప్పుడు మాట్లాడుతున్నా.
అరే వాళ్ళని అద్దంటే మేము వాళ్ళతో లొల్లి పెడతలేము కదా. నేను చెప్తాను, మాట్లాడుతున్నా,
అరే కళ్యాణ్ రాకులు పని
అరే నేమేమంటా, నేను
ఇంకా వేరే ఉంటుంది చెప్తున్నా.
మరి నువ్వు ఆయన
నేనేమంటాను ఆయనని?
ఇవ్వండి, ఆగురాం పోదాం పని.
కళ్యాణ్ రాకులు మీరు పని
లేదా అలా సారు ఎవరన్నా ఆపితే నాకు చెప్పు అని అన్నాడు.
వాళ్ళ కష్టాలతో తెచ్చుకో.
అయితే నేను ఆయనకు చెప్తాను, ఆయనతో మాట్లాడతాను అన్న వాళ్ళ.
అసలు కాదు, బండే పెడతాం మేము. ఊరు సమస్య మేము మేము ఊర్లో మేము మేము ఇచ్చామనుకోట మాకు లేదు, ఎద్దు కసలు లేదు మాది.
ఇక్కడ లోకల్ గా లోకల్లా కళ్యాణ్, లోకల్ లచ్చన్న సుధాకర్ తీరు కాదు నేను,
మాకు
అరే నువ్వే అది అరే మాకేం పని, నువ్వేమన్నా మేము నాకేం పని చెప్పు.
ఓకేనా? నా మీద చేయబడితే చేయి ఒక్కసారి, నువ్వు ఎవరైనా చూడు ఒకసారి గమ్మ ఒకసారి ఈరి చెప్తాను కదా.
నిన్ను కొట్టడానికి
నేను ఇక్కడ నిలబడతా, ఈరు భయ్ నన్ను ఒక్కసారి ఒక దెబ్బ కొట్టి చూడు.
అదే మేము కొట్టడానికి వచ్చినాం, మీలే ఆపటానికి వచ్చినాం.
చెప్తున్నా, ఒక దెబ్బ కొట్టి చూడు.
నాకు సత్యాన నువ్వు ఆగు.
మాట్లాడతాను సార్తో మాట్లాడతా కదా, మీ ఎస్ఐ గారికి సమాధానం చెప్పు.
వాళ్ళు భయపడితే మేము భయపడాం మరి.
రాకులు
ఆ సత్యాన
ఎవరు భయ భయపడేటోళ్ళు ఎవరు లేరు.
జర్నలిస్ట్ భయపడతాడా?
అరే నేను నేనేమన్నా అన్నా?
వాళ్ళు పని చేస్తారు, వాళ్ళని మేము అర్థం
అరే ఇప్పుడు నేను ఆయన ఏమన్నా నేను ఈయన మీద ఈయన మీద పోమంటానా?
మన కైకిలు పోగొడతాం ఇప్పుడు ఐదు ఐదు వందలు రాని ఐదు ఐదు వందలు కట్టి మన
ఇప్పుడు అయితే ఇవ్వను, అక్కడనే పోదాం. ఇవ్వను పైసలు ఇవ్వను. అయితే
నేను ఎస్ఐ గారికి ఫోన్ చేస్తే ఇప్పుడు
కైకిలు పోతాయి.
ఇప్పుడు పోగొడతా.
మీద పడి దౌర్జన్యం, ఇప్పుడు మీద పడి కొట్టనీకి వస్తారా ఏంది?
ఇప్పుడు ఎవరు వస్తానే నీ మీదకి వాళ్ళు ఆగమంటే ఆగుతారు.
ఆగుతాను లేడు, ముట్టి చూస్తారా మరి
ఏయ్ మీరు ఆగు.
వాళ్ళు లేబర్
ప్రకాష్ నువ్వు ఆగు.
అంత ధైర్యం ఉంటే ముట్టులు బై.
ప్రకాష్ నువ్వు ఆగు.
ఆకుపోవాలా
ఏ ఆగే నువ్వు సత్య సత్యానా నువ్వు ఆగు.
వాకే పోయి ఆపాలి.
నీ, ఆ,
అరే ఊళ్ళో సంవత్సరం లేకుంటే మరి ఇంకా ఇంక వేరు.
ఏ, నువ్వు ఆగు, సైలెంట్ ఉండు.
నేను గ్రామ పంచాయతీ డీడీ కట్టుకో కట్టుకున్నా ఇల్లు.
లేదు ఇది ఊళ్ళే కదా, అది బయట కావాలి.
పట్టుకొని పోయింది లేదా చెప్పు మరి. ఆ రోజు ఊర్లేక అన్నాడు మేము అడిగి కావద్దా మరి
అడిగి
జేసీబీ ఉసుకని మొత్తం మేము వచ్చే ఆరు సీట్లు లేకుండా
మేము అందరం మరి
లేదు ఆ రోజు అక్కడ అటు కొంట పోయినాం కానీ ఇది అయితే ఊళ్ళకే కదా.
మీరు చేసి కాదు, మేమే జేసీబీ పెట్టి అమ్ముకుంటున్నాం బయటికి.
మేము నిన్ను అంటలేము, వాళ్ళని అంటున్నాం.
ఆగే సత్యాన మళ్ళీ తాగు నువ్వు.
అంటే బావ మమ్మల్ని ఎందుకు ఇప్పుడు నీ నేను చెప్పిన కానీ నీకు పది ట్రిప్పులు ఉంటే కొంటపోయి నేను అద్దా అంటే అక్కడ చెప్పు తీస్తాను అంటాను నేను, సరేనా?
ఏ ఆగే నువ్వు ఆగు, మీరు తప్పు లేకుండా నువ్వు తప్పు లేకుండా.
నిన్ను నిన్ను అద్దు అంటే నీ ఇప్పుడు నీకు ఎవరికన్నా అవసరం ఉంటే వీళ్ళు అత్తే గిన అద్దన్నమా అన్నామా చెప్పు మరి అన్నమా అంటే అంటే అన్నాడు అని మరి నువ్వు
అంటే మేము ఊరు కాదా?
సరే
తెలుసా?
వాళ్ళేమో మాకేం చెప్తారు, మీ ఇసుక తీసుకుపోవడం వల్ల మీ బ్రిడ్జ్ కూలిపోతుంది, మీ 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 ఇల్లు కూడక కొడకపోతాయి, నీళ్ళు ఎత్తే నీళ్ళు అక్కడ కచ్చిన చెక్కడం కూలిపోతుంది అని చెప్పేసి వాళ్ళు
ఇప్పుడు వాళ్ళకు మాకు లేదు, నీకు మాకు లేదు మరి.
ఆగులే మీరు ఆగు.
చెప్తారు. ఇక ఎవరంటే ఇక ఎవరికి ఎవరికి సమాధానం చెప్తారు? ఇక మేము తీసి వీడియో తీసి పంపిస్తే ఏంటంటే ఇప్పుడు కళ్యాణ్ ఏం చేస్తాడు?
అరే మళ్ళీ రాకుండా రా, తీసిపో, వెళ్ళిపో
ఇప్పుడు నేను ఒక నేను నీ రిజిస్ట్రేషన్ ప్రకారంగా నీ నీ బండి నెంబర్ తీసుకొని నీకు పెట్టినాకు నీ పేరు పెట్టి కథ ఎట్లా ఉంటుంది?
వెళ్ళిపో, రాసి రాసులు మళ్ళీ
అయితే లేబర్ పట్టుకొచ్చి కొట్టి పెడతావా మమ్మల్ని?
నాకు అన్నట్టు చెప్తున్నాను అట్లా అంటే
అరే ఇప్పుడు నేను ఎవరు కొట్టమంటానే నువ్వు?
అట్లే అవుతుంది మరి. ఇప్పుడు ఆడికి వస్తుంది
పంటాలు వాళ్ళు వచ్చినాక
ఓపిక కొన్ని
కదా,
తీసుకుపోతాము.
మాట్లాడుకోవాలి
ఇప్పుడు ఆడికి
ఓకే నేను
మరి. నీకు
వస్తుంది లచ్చన్న.
ఇప్పుడు నేనేమన్నా నీకు నాకేముంటుంది చెప్పు.
నాకేమన్నా లొల్లి ఉన్నది చెప్పు మరి.
ఇగో మీరు అద్దన్నారు, ఇప్పుడు అందరిని అద్దనాలి, ఇక ఎవరు కొంట పోవాలి?
మరి మొన్న లచ్చ నచ్చి లచ్చ నచ్చి నెలక లచ్చ అరు అగో తింపుకొని
లచ్చన్న ఇప్పుడు
ఓ మామ కొట్టి లేకొట్టు
అందరిని ఆపుతారు పో, తీసుకోపోతారు
కళ్యాణ్, ఈ
లే అటు
రాసులు
లచ్చన్న
నింపుకొని పోదామని ఇక్కడికి రాలే.
ఇక
లచ్చన్నను సుధాకర్ అడ్డం చేయకపోతే ఏం ఏం జరుగుతుండే? ఇప్పుడు నన్ను నా మీద చేసి కొడుతుండే, కొడితే విషయం ఏంటి? నన్ను అంటే నన్ను ఇప్పుడు దాడి చేద్దామని ప్రయత్నం చేసిర్రా?
వాళ్ళెందుకు కొడతారు?
లేదు కానీ ఉరుకులాడవద్దు తెలుసా?
అక్కడ వీడియో ఉంది భయ్, ఫుల్ వీడియో ఉన్నది లేదా? అన్ని అన్ని కవర్ అవుతాయి, నాలుగు వీడియోలు నడుస్తున్నాయి ఇక్కడ, గమ్మత్తు నడుస్తున్నాయి అన్ని.
నడవని కానీ ఇప్పుడు వాళ్ళని కొట్ట వాళ్ళని కొడతాను
లక్ష్యం
లేదు
లేదు, మేము ఆపుతాం కదా.
మరి ఎంతమంది కొట్టినా వాడు ఎంతమంది కొట్టినా మాట అడగవు లేకుంటే.
ఆగే నువ్వు పకాసు నీ నువ్వు
ఏంది భయపెడితే భయపెడి నీకు ఇక్కడ ఇక్కడ లచ్చన్న అనుకుంటున్నావా?
నిన్నెవరు భయపెడతానులే.
తీసుకో రాసులు
నేను ఆయన పొద్దున్నే చెప్పినా, చెప్పలే
అయ్యో కొంచెం పోయి అక్కడ దించు, డబ్బులు ఇస్తారా? మంచి డబ్బులు మంచి ఏమైనా
ఆగాగు నువ్వు ఆగు, మేము ఆలెందుకు ఇస్తారు?
ఏంది అది?
మాకు వచ్చిన వారా నువ్వు కొట్టేదానికి మాకు వచ్చిన వాబే
సైకిల్
మేము కొట్టయితే
పో రాసులు
మిమ్మల్ని మేము అంటలేము తెలుసా?
ఇప్పుడు నేనేమన్నా
నీ కైకిలు తప్పాలి, పోదాం పల్లి, జంగల్ పోయి ఎంగట టేక్ మొత్తం కొట్టుకుందాం పల్లి, నీ కైకిలు తప్ప
పర్లే నీ ట్రాక్టర్ పట్టు
తెచ్చి దొరకబట్టిన ఇంకేమి
పాటు అదే ట్రాక్టర్ కళ్యాణ్ పాటు ట్రాక్టర్ పాటు టేక్ మొత్తం చేద్దాం పా,
ఇదానైతే
ఆ చేను దొరకబట్టించిన కదా వాడు పుణ్యం కట్టుకుని
మనం కూడా పోదాం పల్లి.
దాని
ఆ చేను మళ్ళీ బొమ్మడు అని దొరకబట్టించిన, అందుకే బాగా బోరు.
ఆగాగు లొల్లి పెట్టక. ఇకనైతే ఎవరు కొట్టద్దు ఈ వాడకైతే
ఎవరు రావద్దనే దొరకక బాధ.
అని అంటానా? ఇక మేము ఇప్పుడు సపోజ్ నేను చెప్తాను, ఇక మంచిగా నడిపే
నేను ఐదు నాకు ఐదు
ఆగే నువ్వేందుకు ప్రకాశం నువ్వు నువ్వు అరే నేనేమంటాను,
ఇదే పని పెడతా.
అంతే అంతే మొత్తం నల్ల
మంచిగా వెళ్తాంది నల్ల మాఫీ వెళ్తాంది, వెళ్ళలేదంటే కానీ ఇప్పుడు నేను వచ్చిన
మేము నీళ్ళు తాగేటోళ్ళమే, మా వాడు మొత్తం నీళ్ళు మేము వాడ మేము అడిగి పోతాం, మేము వాడంతా నీళ్ళు తాగేటోళ్ళం.
వెళ్తాను వెళ్తాను నేను వెళ్ళలేదా? అక్కడ గుంత చేపి.
నా పేరు రవికుమార్, నేను కాకినాడ డివిజన్ నిఘా దినపత్రిక విలేకరిని. మా విలేజ్ బారెగూడెం, మా మండల్ బెజ్జూర్. మా బారెగూడ విలేజ్లో స్థానికంగా ఉన్న వాగు నుంచి ఇసుక తరలిస్తున్నారు అని చెప్పేసి స్థానికంగా ఉన్న గ్రామస్తులు నాకు చెప్పడం వల్ల ముందస్తు సమాచారం మేరకు నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీడియో కవర్ చేస్తూ ఉంటే వాళ్ళు ట్రాక్టర్లని అడ్డు వాళ్ళు ట్రాక్టర్లని అడ్డుకోవడం అడ్డుకోవడం జరిగింది. నేను వీడియో కవర్ చేస్తున్నా. ఆ స ఆ తదుపరి పరిస్థితుల్లో నాపై వీడియో నువ్వు తీసుకొని ఎవరికి పంపిస్తావురా అని చెప్పేసి ట్రాక్టర్ సిబ్బంది వాళ్ళు నాపై దాడికి సిద్ధపడి నన్ను కొట్టే ప్రయత్నం చేశారు. అక్కడ గ్రామస్తులు వాగు నుంచి నీళ్లు తెచ్చుకొని తాగే గ్రామస్తులు నన్ను కాపాడారు, అడ్డగించారు నన్ను. నాకు వాళ్ళని అడ్డగించి నన్ను ప్రొటెక్షన్ కల్పించారు, నన్ను రక్షించారు. ఇది జరిగిన విషయం. నేను అనే వ్యక్తిని అక్కడ నేను నా వృత్తి ధర్మానికి నేను న్యాయం చేయడానికి నేను ఆడికి వెళ్ళిన అంతే తప్ప నేను వాళ్ళని అడ్డగించి అడ్డుకొని మీరు ఇసుక తీసుకుపోవడం తప్పు అని నేను ప్రశ్నించలేదు. వాళ్ళు నన్ను నాపై దాడి చేయడం అనేది చట్టపరంగా నేరము. నేను నా వృత్తిని వృత్తికి ధర్మానికి నేను న్యాయం చేయాలంటే నేను ఎక్కడికైనా ఏ సమయంలో అయినా అవతలి వాళ్ళు అవతల ప్రజలకు నష్టం కష్టం వచ్చినా కానీ వచ్చినప్పుడు నన్ను సంప్రదిస్తే నాకు చెప్తే నేను అక్కడికి వెళ్ళి నేను వార్త కవరేజ్ చేసు కవర్ చేసుకోవడం నా వృత్తి ధర్మం అది.
మీరేం చేస్తారు?
నేను ఆర్టీఐ నిఘా రిపోర్టర్ని, పత్రికా రిపోర్టర్ని, కాగజ్నగర్ డివిజన్ ఏడు మండలాలకి రిపోర్టర్ని. నాపై ఇలా దాడి చేసి కొట్టారు, కొట్టే ప్రయత్నం చేశారు, కొట్టలేరు బట్ కొట్టే ప్రయత్నం చేశారు వా గ్రామస్తులు, మన ట్రాక్టర్ సిబ్బంది.
ఎవరు?
పేరు ట్రాక్టర్ తుమ్మిడే కళ్యాణ్ అనే వ్యక్తి డ్రైవరు, అతని సిబ్బంది.
ఎన్ని సంవత్సరాల నుండి వస్తుంది ఇసుక?
ఇసుక మాఫియా అనేది నిత్యం జరుగుతూనే ఉన్నది, ప్రతిరోజు ప్రతిరోజు జరుగుతూనే ఉన్నది.
అలా సొంత.
ఈ ఈ విషయాన్ని గ్రామస్తులు నా దాకా తీసు నాకు చెప్పారు. నాకంటే ముందు అధికారులకు చాలాసార్లు సమాచారం ఇచ్చారు. అంటే ఇంతవరకు సమ అధికారం అధికారులు ఎలాంటి స్పందనకు గురి కాకపోవడం వల్ల మీరు వార్త రూపకంగా మీరు పై అధికారులకు చెప్ అన్న ఇన్ఫర్మేషన్ పోతుందని చెప్పేసి అరే సమాచారం ఇస్తారు అని చెప్పేసి నన్ను పిలిపించడం జరిగింది. నేను వెళ్ళిన వాళ్ళ సమస్య ఏంటి అంటే స్థానికంగా ఉన్న వాగు నుంచి కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు తాగునీటికి ఉపయోగించుకుంటారు చెలుమలు తీసుకొని. ఇసుక తీసుకెళ్లడం వల్ల ఆ నీ నీటి శాతం తగ్గిపోయి అది భూగర్భ జలాలు ఎండికపో ఎండిపోవడం వల్ల నీళ్ళు దొరికాయని చెప్పేసి వాళ్ళు వాటిని అడ్డగించడం జరిగింది. వీళ్ళు నిత్యం ట్రాక్టర్ల నుంచి తీసుకే ఇసుకని తరలించి వేరే మండలాలకు అమ్ముకుంటారు, సొమ్ము చేసుకుంటారు. వీరు ఒక్కరు బాగుపడుతూ బాగుపడుతారు, సంపాదించుకుంటారు. ఈ వీళ్ళు ఒక్కరు బాగుపడుతూ వంద మందిని నష్ట నష్టపెడతారు. ఈ ఈ విషయాన్ని చాలాసార్లు అధికారులకు వాళ్ళు చెప్పారంట. వాళ్ళు వాళ్ళు పట్టించుకోకపోయేసరికి నా దాకా వచ్చింది. నన్ను పిలిచారు, నేను వెళ్ళిన వార్త తీసుకుంటున్నా, వాళ్ళు నాపై దాడికి దిగడం అనేది ఇది నేరం.
ఎట్టి స
దాన్ని మీ దాన్ని తక్షణమే అధికారులు, ప్రభుత్వము మాలాంటి మీడియా మీడియా మిత్రులకి న్యాయం చేసి మాకు ప్రొటెక్షన్ కల్పించాలని మేము సగర్వంగా కోరుకుంటాను. జై హింద్.
ఎట్టి సమాచారం అధికారులు తెలియజేశారా? అడి అధికారులు
అధికారులకి స్థానికంగా ఉన్న తక్షణమే స్థానికంగా ఉన్న ఎస్ఐ గారికి ఇటు సమాచారాన్ని నేను తెలియజేసిన, చరవాణిలో ఫోన్ చేసి చెప్పిన, సార్ అక్కడ జరిగిన అక్కడ జరిగిన విషయాల్ని మీరు మాకు మీ దగ్గర ఉన్న విజువల్స్ పంపించమండి, మేము యాక్షన్ తీసుకుంటాం అని చెప్పేసి మాకు సార్ మాట ఇచ్చారు. అంతటితో మేము అక్కడ నుంచి రావడం జరిగింది.
అది సొంత పనులకా, అమ్ముకోవడానికా తీసుకుపోయేది?
అది సొంత పనుల కోసం కాదు, వాళ్ళు నిత్యం తీసుకెళ్ళి నిత్యం అనేది నిత్యం ప్రతిరోజు వందల సంఖ్యలో పదుల ట్రాక్టర్లు వందల సంఖ్యలో ట్రిప్లను తీసుకుపోతున్నారు, ఇసుక తరలిస్తారు. అది సొంత పనుల కోసం వాడుకునే ఇసుక కాదు, దాన్ని వ్యాపారంగా మార్చుకొని అమ్ముకొని సొమ్ము చేసుకుంటారు దళారులు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.